Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నాయకులు బట్టు దయానంద రెడ్డి, స్వర్గం రాజేశం, శివలింగం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనాథలుగా మారిన గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో గజ్వేల్ నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉందని, గతంలో అనేక సార్లు గజ్వేల్లో ఏ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయన్నారు. అలాగే తెలంగాణ ఏర్పడిన తర్వాత గజ్వేల్ నుంచి కేసీఆర్ ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యారన్నారు. ముఖ్యమంత్రిగా గజ్వేల్ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని అందరం భావించాం. కానీ అనుకున్నంత అభివృద్ధి జరగలేదు. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే గజ్వేల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో గజ్వేల్ పట్టణంలోని పేదలకు ఐదు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి పేదలకు ఇస్తానని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు ఉన్న చెప్పిన ఐదు వేల ఇండ్లు నిర్మించలేదన్నారు. అలాగే నిర్మించిన పన్నెండు వందల యాభై ఇండ్లు కూడా పది సంవత్సరాల కాలంలో పేదలకు పంచలేదని, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు కొన్ని పంపిణీ చేసిన అనేక మంది అర్హులకు అందలేదన్నారు. అంతకుముందు రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పదమూడు సంవత్సరం వరకు సిపిఐ పార్టీ చేసిన పోరాటం దీనికి ఆ సందర్భంలో ప్రస్తుత ఎమ్మెల్సీ అయిన యాదవరెడ్డి సహకారం, అలాగే ప్రస్తుత T R S party incharge Pratap Reddy కూడా తమ పోరాటానికి అనేక సార్లు మద్దతు ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ చేసిన సహకారం వల్ల ప్రస్తుతం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ స్థలం యాభై ఎకరాలు ఏ గీతారెడ్డి ప్రభుత్వంతో ఖరీదు చేయించి చివరగా మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి చేతుల మీదుగా ఒక్కొక్కరికి అరవై గజాల చొప్పున రెండు వేల మూడు వందల మందికి ప్లాట్లను ఇవ్వటం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మొదటి వచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ప్లాట్లను రద్దు చేసి అదే స్థలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అరవై గజాల చొప్పున నలుగురిని కలిపి నలుగురికి మరో ఫ్లోర్ లో నలుగురికి నిర్మాణం చేశారు. అలాగే నామినేషన్ సమయంలో కేసీఆర్ జరి కేసీఆర్ కి జరిగిన ఇబ్బందిని గుర్తించి వెంటనే గజ్వేల్ చుట్టూ రింగు రోడ్డు నిర్మాణం చేస్తామని చెప్పి పది సంవత్సరాలైనా పూర్తి కాలేదన్నారు. అలాగే కొత్తగా నిర్మించిన బస్టాండ్ కూల్చి సమీకృత మార్కెట్ నిర్మాణం చేశారు. కానీ గత రెండు సంవత్సరాల కాలంలో ప్రజలు బస్టాండ్ లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యనే మంజూరీ ఇచ్చి సగం నిర్మాణం కూడా కాలేదు. అలాగే ఇందిరా పార్క్ నుంచి కోట మైసమ్మ వరకు రోడ్డు వెడల్పు కూడా ఇప్పటికీ పూర్తి కాలేదు. గతంలో ఉన్న are and B guest house కూల్చివేశారు. గెస్ట్ హౌస్ కొత్తగా గెస్ట్ హౌస్ నిర్మాణం చేయలేదు. గజ్వేల్లో నిర్మించిన ఎడ్యుకేషన్ హబ్ ఆడిటోరియం పూర్తి కాకుండానే ప్రారంభించారు. ప్రస్తుతం శిథిలావస్థకు వచ్చింది. Are and are colony సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. వారి బాధలు ఎవరు తీర్చే పరిస్థితి లేదు. అయినా రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ కేసీఆర్ గజ్వేల్ ప్రజలను గెలిపించుకున్నారు. అలాగే ముఖ్యమంత్రి స్థాయి పోస్టు అనగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. కానీ ప్రజలు ప్రభుత్వానికి ఓడగొట్టారని కోపంతో ఉన్న గజ్వేల్ ప్రజలు తప్పు చేయలేదు, కానీ శిక్ష తాము అనుభవిస్తున్నామన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా గజ్వేల్ నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కారం కావటం లేదు. కారణం ఒక్కరు కూడా ప్రభుత్వంతో ప్రోటోకాల్తో పదవి లేనందున అధికారులతో సమీక్ష చేయలేకపోతున్నారు. ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే తుమ్కుంట నర్సారెడ్డి కొంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ పార్టీ యొక్క అంతర్గత ప్రజాస్వామ్యం ఇబ్బంది కలిగిస్తున్న మాట వాస్తవం. గజ్వేల్లో వెంటనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుల్లో ప్రోటోకాల్తో ఒక నామినేటెడ్ పదవి ఇచ్చి అధికారులతో సమీక్ష చేసి అధికారాన్ని ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. లేకపోతే రాష్ట్రంలో అధికారంలో ఉన్న గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బందులు పడవలసి వస్తోంది. అటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వల్ల గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్న కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వల్ల అనేక ఇబ్బందులు పడవలసి వస్తుంది. అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు పార్లమెంటు సభ్యులుగా రఘునందన్ రావు కూడా పార్లమెంటు సభ్యులు కాబట్టి అనుకున్న మేరకు సహకారం అందించలేకపోతున్నారు. సిపిఐ పార్టీ కూడా పరిమిత స్థాయిలోనే వివిధ కార్మిక సంఘాలతో సభ్యత్వం కలిగి వారి సమస్యల పరిష్కారం కొరకు పోరాటాలు చేస్తున్నారు. పార్టీ ఉన్న పరిమిత ప్రాంతాల్లో ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా ఉన్నందున కొన్ని సమస్యలు పరిష్కారం చేయించుకుంటున్నారు. అందుకే అన్ని ఉన్న గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు అనాథలుగా మారి ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ ఎవరికైనా పూర్తి బాధ్యతలు ఇప్పించి ప్రభుత్వ అధికారులతో సమీక్షలు చేయించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ కూడా ప్రోటోకాల్తో కూడిన నామినేటెడ్ పదవి ఇచ్చి అధికారులతో సమీక్ష జరిపి ప్రభుత్వంలో పనులు చేయించాలని కోరుకుంటున్నారు. లేనిచో గజ్వేల్ ప్రాంత ప్రజలు ఆగ్రహానికి ఎమ్మెల్యే బాధ్యత వహించాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగు కృష్ణ, గజ్వేల్ పట్టణ సిపిఐ కార్యదర్శి స్వర్గం రాజేశం తదితరులు పాల్గొన్నారు. బట్టు దయానంద్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర మాజీ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ ప్రాంత ప్రజలు అనాథలుగా మారిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరి మన శాసనసభ్యులేమో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ వారు ఇప్పటి వరకు గజ్వేల్లో గత రెండు సంవత్సరాలుగా ఒక్కసారి కూడా కనీసం అధికారులతో సమీక్ష చేసినటువంటి పరిస్థితి లేదు. వారు సమీక్ష చేయకపోగా కనీసం వారి పార్టీ బాధ్యులైనా సమీక్షలు చేయగలిగే స్థాయిలో అధికారాలు అప్పగించకుండా ఎక్కడి సమస్యలు అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. వారు పది సంవత్సరాల అధికారంలో ఉన్న అనేక పనులు ప్రారంభించి మధ్యంతరంగానే ఉన్నాయి. వాటికి మనము చూసినప్పుడు ఒకవైపు రింగ్ రోడ్డు, మరోవైపు కోటమైసమ్మ నుంచి చివరి చివరి వరకు ఉన్నటువంటి మన ఇందిరా పార్క్ వరకు ఉన్నటువంటి రోడ్డు కానివ్వండి, అలాగే ఎడ్యుకేషన్ హబ్లో ఉన్నటువంటి ఆడిటోరియం కానివ్వండి, అలాగే కూల్చివేసినటువంటి బస్ స్టాండ్ కానివ్వండి, అలాగే మన are and R guest house కానివ్వండి, ఇలాగే అనేక పనులు పెండింగ్లోనే ఉన్నాయి గత పది సంవత్సరాలుగా. అంతేకాకుండా ప్రధానమైనటువంటి సమస్య గజ్వేల్ ప్రాంతంలో అనేక మంది బతుకుదెరువు కోసం గ్రామాల నుంచి వచ్చి కిరాయిలకు ఉండి కిరాయిలు కూడా చెల్లించలేని దౌర్భాగ్య స్థితిలో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఇళ్ల స్థలాల కోసం చేసిన పోరాటం వల్ల సాధించుకున్నటువంటి భూమిలో ఐదు వేల ఇండ్లు కట్టిస్తా అని చెప్పని మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు చేసినటువంటి వాగ్దానము కేసీఆర్ గారు మర్చిపోయి పది సంవత్సరాల్లో కేవలం పన్నెండు వందల యాభై ఇండ్లు మాత్రమే నిర్మాణం చేసి అవి కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల చివరన కొంత పంపిణీ చేసిన అనేక మంది అర్హులకు అవి అందలేదు. ఇప్పటికీ ఆ సమస్య అలాగే ఉండిపోయింది. అలాగే ముంపునకు అంటే కొంత సాగునీటి కోసము త్యాగం చేసినటువంటి అనేక మంది కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు రైతు జనాలు ఏదైతే ఉన్నారో వాళ్ళ కారండర్ కాలనీ పేరుతో నిర్మాణం చేసిన వాళ్ళ జీవనోపాధి కోసం ఈ ప్రాంతంలో కనీసం ఒక్క పరిశ్రమ స్థాపించి నలుగురికి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఉన్నటువంటి నాయకులకు కూడా ఎటువంటి బాధ్యతలు అప్పచెప్పకుండా వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా కనీస బాధ్యతలు అప్పచెప్పకపోవడం వల్ల ప్రజలు ఎవరి దగ్గర పోవాలనో ఏం చేయాలనో అర్థం కానటువంటి పరిస్థితి వాళ్ళ గజ్వేల్ ప్రాంత ప్రజలకు ఉన్నది. దురదృష్టం ఏంటంటే గజ్వేల్లో అన్నీ ఉన్నా అల్లున్న అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నట్లు శని ఉన్నదనే పరిస్థితులలో ప్రజలు అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ బ్యూరోక్రసీ అంటే అధికార యంత్రాంగం అంటే నడుస్తున్న తప్ప ఏ ఒక్క ప్రజాప్రతినిధి ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యల్ని, అధికార ఉన్నటువంటి పెండింగ్ పనుల్ని కనీసం ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే మరి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు తన పార్టీ వైపు నుంచి ఉన్నటువంటి ఇన్ఛార్జికైనా పూర్తి బాధ్యత అప్పచెప్పాలి, లేదా తనైనా చొరవ తీసుకొని సమీక్ష నిర్వహించి అసంపూర్తి పనుల యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాస్తే నిధులు మంజూరు అయ్యేటువంటి అవకాశం మనకున్నది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి కలిగినటువంటి పోస్టు, మరి వారు దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో వారే అర్థం చేసుకోవాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా కొంత ఇబ్బందికరంగానే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రోటోకాల్ కలిగినటువంటి వ్యక్తి ఇక్కడ లేనందువల్ల వాళ్ళు అధికారులతో సమీక్ష చేసేటువంటి పరిస్థితి లేకుండా ఉన్నది. రాష్ట్రంలో అధికారంలో ఉంది కానీ మరి గజ్వేల్లో వాళ్ళ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. ఇక మరోవైపు గౌరవనీయులు పెద్దలు రఘునందన్ రావు గారు వారు పార్లమెంట్ సభ్యులు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో గజ్వేల్ నియోజకవర్గానికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక కమ్యూనిస్టులుగా మేమైతే మాకు పరిమిత స్థాయి పరిధిలో ఉన్నాం కాబట్టి మేము కార్మిక వర్గంలో మాకున్న పరపతి మేరకు పనులు చేసే ప్రయత్నం చేస్తున్నాం తప్ప మాకు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీతో కొంత మిత్రపక్షంగా ఉన్నాం కాబట్టి కొన్నో కొన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ కొన్ని ప్రజల సమస్యల పరిష్కారం కోసం మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మరి అనాథాలుగా మారినటువంటి గజ్వేల్ ప్రాంత ప్రజలు ఏం తప్పు చేసినారని వాళ్ళు ఈ రకంగా బాధలు పడాలనో మరి ప్రజా నాయకులైనటువంటి అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఈ ప్రాంతంలో అధికారులతో సమీక్షలు నిర్వహించి ఈ అసంపూర్తి పనులు పూర్తి అవుటకు అవసరమైనటువంటి బడ్జెట్ల కోసం బడ్జెట్ కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని ఆ ఉత్తరం రాసి ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పని, అలా చేయనట్లయితే మరి గజ్వేల్ ప్రాంత ప్రజల ఆగ్రహానికి వారు గురికాక తప్పదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పరిస్థితిని మార్చుకో మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం.